రారా. వెళ్ళు, నువ్వు రారా. ఇదిగో రేయ్, నువ్వు రారా.
ఇవి నాకు అమ్మటానికి భయంగా ఉంది.
ఏంట్రా
ఇవి నాకు అమ్మటానికి భయంగా ఉంది.
అమ్మడానికి భయంగా ఉందా? దానన్నా సరేలే, అమ్మొద్దే, సరేనా? అమ్మడానికి భయంగా ఉందా? భయంగా ఉందా?
ఆ అబ్బాయిని వదిలేయ్.
ఎవడా నువ్వు?
సూరి.
వదలకపోతే?
ఎక్కడా అన్యాయం జరగకూడదు. మీరెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను.
సూరన్న, నాకు ఎవరు లేరన్నా, నేను నీతో వస్తానన్నా.
నీ పేరేంటి?
రాఘవ. నువ్వెవరన్నా?
అది మాత్రం అడగొద్దు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
రేయ్, అన్న తడుస్తున్నాడు, గొడుగు పట్టన్రా.
నమస్కారం బాబు.
నమస్తే అరుణ్.
రండి.
Hi boys, good morning. Good morning.
మీరు చెప్పిందంతా అర్థమైంది. మ్యాటర్ సూరి గారికి చెప్తాను, ఆయన మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తారు.
మిమ్మల్ని నమ్ముకున్నామయ్యా.
సూరి చూసుకుంటాడు, మీరు బయలుదేరండి.
సార్, సూరి గారిని కలవాలంట.
కూర్చోండి.
నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
మా అమ్మాయి ఇక్కడే కాలేజీలో చదువుతుందండి. చాలా బాగా చదువుతుంది. క్లాస్లో అన్నిట్లోనూ తనే ఫస్ట్. ఈ మధ్య కాలేజీ నుంచి బాగా లేటుగా వస్తుంది. ఏమైందో కనుక్కుందామని నేనే కాలేజీకి వెళ్ళాను. కానీ కాలేజీలో మా అమ్మాయి లేదండి. కాలేజీ వెనకాల కొంతమంది పెద్దవాళ్ల పిల్లలు మా అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేసి నా కళ్ళ ముందే నా కూతుర్ని వాళ్ళంతా బలవంతం చేశారు సార్. ఇదేమిటయ్యా అని అడిగితే నన్ను కొట్టి పంపారండి. ఒక్క మా అమ్మాయి కాదండి, అక్కడ చాలామంది పిల్లల జీవితాలు ఇలాగే ఉన్నాయి. సూరి గారితో చెప్తే నాకు న్యాయం జరుగుతుందని వచ్చాను సార్. అందుకని సూరి గారు ఒక్కసారి ఆ కాలేజీకి వస్తే.
ఈ విషయానికి సూరి అక్కర్లేదు, సూరి తమ్ముడు రాఘవ వస్తాడు.
ఒకే ఒక్కటి ప్లీజ్, నేను తట్టుకోలేకపోతున్నాను రా. ఒకే ఒక ఇంజెక్షన్ ప్లీజ్, ఒక్కటి.
ఏంట్రా నిలబడి చూస్తున్నారు ఇంకా? పదా వెళ్ళండి.
సూరన్నున్న ప్లేస్ లో ఇంకొక్కసారి ఇలా జరిగిందనుకో, మంచి వాళ్ళకి సూరి, చెడ్డ వాళ్ళకి డాన్.
ఏమయ్యా, మీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? సంవత్సరం క్రితం ఈ ఫ్లాట్స్ బుక్ చేశాం, డబ్బంతా కట్టేశాం. ఈ వేళ వాడెవడో బీహార్ నుంచి వచ్చాడు, ఈ ఫ్లాట్స్ వాడికి ఇచ్చేస్తానంటే మేమేమైపోవాలి?
నేనేం చేయనయ్యా, మీకోసం మాట్లాడితే నా ప్రాణాలు పోతాయి. పైన వచ్చి కూర్చున్నవాడు బీహార్లో పెద్ద గుండా అంట. వాడికి పొలిటికల్ గాను పోలీసులోను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మీకు ఇంకో విషయం తెలుసా? వాడు బీహార్లో ఒకేసారి 25 మందిని చంపేశాడంట. నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారయ్యా, నేను వాడిని ఎదిరించలేను. మీలో ఎవరైనా వాడిని ఎదిరించగలరా? ఎదిరించి అడగగలరా? ఉంటే రండి, ధైర్యం ఉంటే రండి.
పదండి, మనం వెళ్ళి అడుగుదాం.
పద
రండి. మీతో ఏదో మాట్లాడాలంటే.
బాబు, ఇది అన్యాయం బాబు. 60 ఏళ్లు తిని తినకుండా దాచుకున్న డబ్బు మొత్తం దీని మీద పెట్టాం. ఇప్పుడు మీరు కబ్జా చేస్తే మాకు అన్యాయం చేయకండి.
చేస్తే అన్యాయం చేస్తే
ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తాం.
ఎవడికి చెప్తావురా? పోలీసు వాడికి చెప్తావా? ఇగో మాట్లాడు. భయపడుతున్నాడు. నేను నీకు తర్వాత ఫోన్ చేస్తా. పోనీ మినిస్టర్కి చెప్తావా? దా మాట్లాడు. వీడు మరీ భయపడిపోతున్నాడు. నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాలే. ఇంకెవడికి చెప్తావురా?
పోలీసులకి మినిస్టర్లకి చెప్పను, చెప్పే వాళ్ళకే చెప్తాను.
ఎవడికి చెప్తావురా?
రేయ్, కొట్టండి రా, కొట్టండి. మీరు కొట్టే ప్రతి దెబ్బ లెక్కేరా.
ఎక్కడి నుంచో వచ్చిన మీకు చావు ఎక్కడుందిరా? కొట్టండి రా, కొట్టండి. ఈ సౌండ్ అక్కడ వినిపించాలిరా, అక్కడ వినిపించాలి.
దాన్ని తోయరా. సౌండ్ ఎవరికో వినిపించాలన్నావు కదా, ఎవరికే చెప్పు. చెప్పవే.
మా సూరికి రా.
సూర్య?
అవునరా, సూర్యుళ్ళ బయలుదేరుంటాడు రా మా సూరి.
మాలాంటి పేదోళ్ళకి దేవుడు, మీలాంటి గూండాలకి యముడు. ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు, ఎదిరిస్తే నరికేస్తాడు. ఒరేయ్, మంచి వాళ్ళకి సూరి, చెడ్డ వాళ్ళకి డా.